political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, జూబ్లీహిల్స్లో రాజకీయ సమీకరణాలు చాలా వేగంగా మారిపోయినాయి. అంటే మొత్తం ఉల్టా ఫల్టా అయిపోయినాయి సమీకరణాలన్నీ. సో మరి final survey వివరాలు నేను మీ ముందు ఉంచుతున్నా. final survey అంటే ఈరోజు అంటే డేట్ వచ్చేసి 7వ తారీఖు 11వ నెల 2025 5:30 వరకు, 5:30 PM వరకు ఇది final survey మనం చేసేది. సో ఈ final survey అనేది మూడు రకాలుగా చేసినాం మిత్రులారా. ఒకటి ఏంటంటే హిందూ ఓటర్లను survey చేసినాం, రెండోది ముస్లిం ఓటర్లను, మైనార్టీ అంటే ముస్లిం ఓటర్లను survey చేసినాము, మూడోది ఏంటంటే యాదవ్స్ను, especially Yadavs and other BC, అంటే కొంతమంది బీసీలు, అంటే చాలా తక్కువ క్వాంటిటీ శాంపిల్స్ తీసుకున్నాం, 126 మందిని తీసుకున్నాం. అంటే అది మనతోని కాలేదు, వాళ్ళని దొరకబట్టడం, వాళ్ళు ఎక్కడ ఉంటారు ఏంది అని అడగడం, అంటే వాళ్ళ పేరు పక్కకు యాదవ్ అని ఉండడము, వాళ్ళు బీసీ అని వాళ్ళ ఇంటి పేరు చెప్పడము. సో దాంతో మనము 126 మందిని సపరేట్గా కేటగిరీలో పెట్టినాము. మొత్తం టోటల్గా ఓవరాల్గా మనం 5561 శాంపిల్స్ తీసుకున్నాం మిత్రులారా. 5561 శాంపిల్స్ తీసుకున్నాం. సో దీనికి survey అనేది నిర్వహించినాం. మరి ఏ పార్టీ గెలవబోతా ఉన్నది survey అనేది ఈ survey వివరాలు ఇస్తా, క్లుప్తంగా ఇస్తా మిత్రులారా. ప్రతి ఒక్కరు కూడా ఈ survey చూసే ముందు రాజకీయాలకు అతీతంగా, కొంతమంది అంటారు ఒకడు వీనికి కేటీఆర్కి అమ్ముడు పోయినామని ఒకడు, ఒకడు congress వానికి అమ్ముడు పోయినామని ఒకడు అంటాడు. రకరకాల మంది రకరకాలుగా మాట్లాడతారు మిత్రులారా. వానుచ్చ వీనుచ్చ తాగే రకం కాదు నేను, అర్థమైందా? నాకు ఆ ఉచ్చ తాగే అలవాటు అయితే నాకు లేదు. మరి తాగుబోతు నా కొడుకులు, చిల్లర నా కొడుకులు, ఏది పడితే అది ఇష్టం వచ్చినట్టు కామెంట్లు పెట్టే ఏదో చెప్తా ఉన్నా, జర తగ్గించుకోవాలి. చిల్లర కథలు పడితే ఏంటంటే వేరే ఉంటుంది, దానికి ట్రీట్మెంట్ అనేది వేరే ఉంటుంది. కొత్త ట్రీట్మెంట్ ఉన్నది మా దగ్గర. ఇప్పటికీ మేము ఇచ్చే ట్రీట్మెంట్లు చాలా బ్రహ్మాండంగా కూడా గట్టిగా ఉంటాయి మిత్రులారా. మేము ఇచ్చే ట్రీట్మెంట్లు రాజకీయాలకు అతీతంగా, ఎందుకంటే నేను ఒక రాజకీయ విశ్లేషకుని, ఒక పొలిటికల్ స్ట్రాటజిస్టును కాబట్టి ఖచ్చితంగా నేను survey వివరాలు, నేను తెలుసుకున్న వివరాలు మీ ముందు ఉంచుతున్నా. సో మరి జూబ్లీహిల్స్లో ఏ పార్టీ గెలుస్తుంది, మైనార్టీలు అంటే ముస్లిమ్స్ ఎవరి వైపు ఉన్నారు, హిందువులు ఓటర్లు ఎవరి వైపు ఉన్నారు, యాదవ్స్ అండ్ అదర్ బీసీస్ అంటే బీసీ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు ఎవరి వైపు ఉన్నారు అనే వివరాలను మీ ముందు ఉంచుతున్నాం మిత్రులారా. సో ఫస్ట్ ముఖ్యంగా ఏంటంటే మనము ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మిత్రులారా, ముస్లిం ఓటర్ల గురించి మనం తెలుసుకోవాలి. సో ముస్లిం ఓటర్లను ఎవరి వైపు ఉన్నారు ముస్లిం ఓటర్లు? సో ముస్లిం ఓటర్లలో మనం చేసిన survey ఎంత అంటే, శాంపిల్ ఎంత అంటే ముస్లిం ఓటర్లది 2108 మందిని survey చేసినాం మనం. టోటల్ శాంపిల్స్ మనం కలెక్ట్ చేసిన శాంపిల్స్ 2108. ఇది మామూలైన విషయం కాదు మిత్రులారా, చాలా స్పష్టంగా చెప్తున్నా, క్లియర్గా చెప్తున్నా. మనం చేసిన survey లో దాదాపు చాలామంది ఇక్కడ జూబ్లీహిల్స్లో ఇప్పటివరకు ఎంతమందిని ఎక్కడ పెట్టలేదు. సో అంతమందిని పెట్టి survey చేయించినాం. సో 2108. సో ఇంతమందిని survey చేసినాం, ముస్లిం ఓటర్లను survey చేసినాం. సో ఇందులో bjpకి 0.9% మాత్రమే bjpకి ఓటేస్తామని చెప్పారు. అంటే ముస్లింలలో కూడా ఓటేసేటోళ్ళు భారతీయ జనతా పార్టీకి ఉన్నారు. వాళ్ళు 0.9% అంటే 18 మంది, ప్రతి 2108 మందిలో 18 మంది మాత్రమే భారతీయ జనతా పార్టీకి ఓట్లేస్తారని చెప్పిండ్రు. తర్వాత congress కు సంబంధించి ఎంతమంది చెప్పారు అనేది కూడా మనం తెలుసుకోవాలి. సో congress కి వచ్చేసి 36.6% మంది congress కు ఓట్లు ఎత్తున్నారు. అంటే 771 మంది, ఇందులో 771 మంది కూడా congress కు ఓట్లేస్తాం అని చెప్పి ముస్లింలు చెప్పిళ్ళు 2108 శాంపిల్స్లో. అంటే ఈ మధ్యకాలంలో రేవంత్ రెడ్డి చెప్పిండు, ముస్లిమ్స్ అంటే congress, congress అంటే ముస్లిమ్స్ అని చెప్పేసి ఓటు రాజకీయాలు అంటే ఇటువంటి అడ్డమైన వాటి కోసమే ముస్లింలను బీసీలలో కలిపిల్లు మిత్రులారా. వాస్తవానికి ఇది నేను ఒక విశ్లేషకునిగా నేను చెప్తా ఉన్నా, రాజకీయాలకు అతీతంగా చెప్తా ఉన్నా. అటు మైనార్టీలలో వాళ్ళు ఉంటారు పర్సంటేజ్, ఇటు బీసీలలోకి వచ్చి బీసీలలో కూడా ఉంటారు. సో దీని గురించి కూడా ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలి. ఇది congress సంబంధించిన ఆ విషయం పక్కా పెడితే మనం survey కి వెళ్ళిపోదాం. సో ముస్లిం ఓటర్లలో congress కు 36.6% వచ్చింది మిత్రులారా. ఇక నెక్స్ట్ వచ్చేసి brs కు వచ్చేసి ముస్లింలు ఇక్కడనే రాజకీయ సమీకరణాలు మారిపోయినాయి. 57.3% మంది, అంటే దాదాపు 1207 మంది కూడా ముస్లిం ఓటర్లు brs వైపు మొగ్గు చూపిరంటే రాజకీయాలు ఏ విధంగా మారినాయి, రాజకీయాలు ఏ విధంగా మారినాయి అనేది మనం చూడాలి మిత్రులారా. అంతకుముందు ఇంత లేదు, ఇంత డిఫరెన్స్ లేదు. ఇది 57.3%, వాళ్ళు 36.6 లేదు. సో ముస్లిం ఓటర్లు ఎక్కువ మంది ఇప్పుడు brs వైపు చూస్తూ ఉన్నారు. అంటే ఈ survey లో అంటే టైం దగ్గర పడ్డా కొద్దీ ముస్లిం ఓటర్లు ఎక్కువ కూడా brs కు ఆకర్షితులైనరు, బీఆర్ఎస్ఏ కావాలంటారు, కేసీఆరే కావాలంటారు. అంటే మిత్రులారా ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి అదర్స్, మిగతా ఇవి లెవెల్కి కాదనుకునే వాళ్ళ పర్సంటేజ్ కూడా ఉన్నది మిత్రులారా. అదర్స్ ఏంటంటే 5.3% మంది ముస్లిమ్స్ వీళ్ళు అదర్స్కు ఓటేస్తారంటారు. అంటే ఎవరైనా వీళ్ళ ముగ్గురికి ఏ పార్టీకే అంత వేస్ట్, మూడు పార్టీలు వేస్ట్ అయిన వాళ్ళ సంఖ్య ముస్లిమ్స్లో 112 మంది ఉన్నారు. అంటే మనం తీసుకున్న శాంపిల్స్ 2108 శాంపిల్స్. ఇది ముస్లిం ఓటర్లను మనం survey చేసినప్పుడు ఫలితాలు ఈ విధంగా వచ్చినాయి మిత్రులారా. ఇది సో అంటే సమీకరణాలు అంటే వేగంగా మారిపోయినాయి రాజకీయ సమీకరణాలు. అంతకుముందు ముస్లిమ్స్ ఏంటంటే 50-50 ఉండేది, brs congress 50-50 అట్లా ఉండేది. స్టార్టింగ్లో brs కు 40%, congress కు 60% ఉండేది. అంటే రాజకీయ సమీకరణాలు అంటే ఎలక్షన్ దగ్గర పడ్డా కొద్దీ రాజకీయ సమీకరణాలు మారినాయి. సో దీంట్లో ముఖ్యంగా ఏంటంటే చాలామంది ఏం చెప్తారంటే అక్కడ ముస్లిం ఓట్లే కీలకం, అంటే ముస్లింలు ఎటువైపు ఓటేస్తే వాళ్ళే గెలుస్తారు అనే ఉద్దేశంతో చాలామంది చెప్తూ ఉంటారు. సో కాబట్టి ఈ ముస్లిం ఓటర్లను మనం survey చేసినాం, 2108 శాంపిల్స్ తీసుకున్నాం, ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. సో దీంట్లో brs లీడ్ కనబడతా ఉన్నది, 57.3% తోని brs ముందున్నది. రెండో ప్లేస్లో 36.6% congress ఉన్నది. మూడో ప్లేస్లో అదర్స్ ఉన్నారు 5.3% 112. సో bjp 0.9% bjp ఉన్నది, అంటే నాలుగో స్థానంలో bjp ఉన్నది ముస్లిం ఓటర్లు. సో ఇది ముస్లిం ఓటర్లను మనం survey చేసినప్పుడు మనకు కనిపించిన రిజల్ట్స్ మిత్రులారా. సో ఇప్పుడు హిందూ ఓటర్ల గురించి మనం మాట్లాడుకోవాలి. సో హిందూ ఓటర్లు మనం టోటల్గా హిందూ ఓటర్లు మన శాంపిల్ ఎన్ని శాంపిల్స్ కలెక్ట్ చేసినామంటే 3327 శాంపిల్స్ కలెక్ట్ చేసినాం మిత్రులారా. ఇది హిందూ ఓటర్లకు సంబంధించి 3327 శాంపిల్స్ కలెక్ట్ చేస్తే ఇక్కడ bjpకి పర్సంటేజ్ పెరిగింది. హిందూ ఓటర్లు అనేసరికి bjpకి పర్సంటేజ్ పెరిగింది. 22.8% మంది ఓటర్లు అంటే bjp కావాలంటారు హిందూ ఓటర్లు. సో మొత్తం ఓట్ల వైజ్గా చూసుకుంటే ఏంటంటే ఇది 759 మంది హిందూ అంటే 3327 మంది హిందూ ఓటర్లను మనం survey చేసినప్పుడు 759 మంది bjp రావాలి, కుక్క నిలబెట్టినా నక్క నిలబెట్టినా గాడిద నిలబెట్టినా మోడీకే ఓటు bjpకే ఓటు అని చెప్తా ఉన్నారు. సో ఇది bjpకి సంబంధించి ఓటర్లు చెప్పేది. ఇక పోతే congress కు సంబంధించి, సో ఇందులో హిందూ ఓటర్లు అంటే ఇందులో బీసీలు ఉండొచ్చు, ఎస్సీలు ఉండొచ్చు, ఎస్టీలు ఉండొచ్చు, అందరూ ప్రతి ఒక్కరు కూడా ఇందులో క్లబ్ అయినారు. ప్రతి ఒక్కరు క్లబ్ అయిన తర్వాత హిందూ ఓటర్లకు సంబంధించి ఇక congress వచ్చేసి 30.4% మాత్రమే హిందూ ఓటర్లు congress కు పట్టం కట్టారు. ఇక్కడ 1011 మంది, మొత్తం 1011 మంది congress కే ఓటేస్తామని చెప్పారు. ఇక్కడ congress ఏ వస్తుందని చెప్పారు, congress కే ఓటేస్తుందని చెప్పారు, రేవంత్ రెడ్డి కావాలని చెప్పారు. సో ఇది 30.4% మంది ఇక్కడ congress కు. అంటే ఓట్ల వైజ్ చూసుకుంటే 3327 మందిలో 1011 మంది congress గెలుస్తుంది, congress కే ఓటేస్తామనేది చెప్పారు. తర్వాత brs కు పోయేసరికి brs వచ్చేసి 43.6% మంది, అంటే ఓట్ల వైజ్గా చూసుకుంటే 1451. ఇక్కడ 40, ఇక్కడ brs ముస్లిమ్స్ ఓటర్లలో brs కు 57% దగ్గర దగ్గర వస్తే ఇక్కడ 43.6% వచ్చింది ఓటర్ల. కారణం ఏంటంటే bjpకి షిఫ్ట్ అయినాయి ఇందులోకి వెళ్ళి కొన్ని ఓట్లు, bjp పర్సంటేజ్ పెరిగింది ఇక్కడ. అంటే ఇది మనం అబ్జర్వ్ చేయాలి, హిందూ ఓటర్లకు సంబంధించి ఇక్కడ అబ్జర్వ్ చేయాలి, brs కి పోయింది. ఇక పోతే అదర్స్, సో అదర్స్ ఎట్లా ఉన్నది అనేది కూడా మనం చూడాలి. అదర్స్ వచ్చేసి 3.2%, ఇక్కడ అదర్స్ 3.2%, 106 మంది మాత్రమే వేరే వాళ్ళకు ఓటేస్తామన్నారు. ఈ మూడు పార్టీలకు కాకుండా హిందూ ఓటర్లు వేరే పార్టీకి ఓటేస్తామన్నారు 106. సో 3327 మందిని మనం survey చేస్తే, హిందూ ఓటర్లను survey చేస్తే మనకు వచ్చిన రిజల్ట్స్ ఇవి ఉన్నాయి. దీంట్లో కూడా brs 43.6%లో ముందంజలో ఉన్నది, రెండో ప్లేస్లో 30.4%లో congress ఉన్నది, మూడో ప్లేస్లో bjp ఉన్నది. మన ముస్లిం ఓటర్లలో నాలుగో ప్లేస్ ఉంటే ఇక్కడ మూడో ప్లేస్లో భారతీయ జనతా పార్టీ ఉన్నది, 22.8%తో మూడో ప్లేస్లో ఉన్నది. సో దీంట్లో కొంత హిందూ ఓటర్లు ఎక్కువ భారతీయ జనతా పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారని చెప్పేసి మనకు క్లియర్గా కనబడతా ఉన్నది మిత్రులారా. ఇది రెండోది సెకండ్ స్పెల్లో మనం హిందూ ఓటర్లను survey చేసినప్పుడు. సో ఇక పోతే మనం నెక్స్ట్ ఏంటంటే యాదవ్స్ అండ్ అదర్ బీసీస్ అంటే ఎట్లా తెలుస్తుంది అంటే ఇది ఇంటి పేరుతోని పక్క గౌడ్ అంటారు, అంటే బీసీ ఓటర్ల కింద తీసుకుంటాం. యాదవ్ అంటారు, ఇందులో ఎక్కువ యాదవ్స్ ఎక్కువ మనం మనకు కనబడరు. సో మొత్తం 126 మంది మాత్రమే మనకు ఆ విధంగా ఆ పేర్లు చెప్పడం కానీ ఆ ఇంటి పేరు చెప్పడం కానీ దాంతో వాళ్ళు యాదవ్స్ అని, దాంట్లో గౌడ్స్ అని, సో దాంట్లో పటేల్ అని చెప్పారు, కొంత మున్నూరు కాపు అని చెప్పేసి. సో ఇటువంటి వాళ్ళను బీసీ కేటగిరీలో తీసుకున్నాము అండ్ యాదవ్ కేటగిరీలో తీసుకున్నాము. మొత్తం 126 మంది. ఇందులో ఎక్కువ దాదాపు 100కు పైగా యాదవ్సే ఉన్నారు, మిగతా 26 వేరే వేరే కులాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. సో మొత్తానికైతే ఇది బీసీ ఓటర్ల శాంపిల్ 126 మాత్రమే సేకరించగలిగాం మనం. సో ఈ 126లో భారతీయ జనతా పార్టీ bjpకి వచ్చేసి 17.5% మంది ఓట్లేస్తున్నారు. అంటే 22 మంది ఇందులో 126లో 22 మంది bjpకి ఓటేస్తాం, అంటే bjp గెలుస్తుంది, మోడీకే ఓటేస్తాం, కుక్క నిలబెట్టినా నక్క నిలబెట్టినా bjpకే, కరడు కట్టిన bjp వాదులు వీళ్ళు చెప్పేది ఏంటంటే 22 మంది చెప్పారు. తర్వాత congress వచ్చేసి ఇక్కడ 34.1% మంది congress కోటేస్తున్నారు. అంటే 43 మంది ఓట్ల వైజ్ కలుసుకుంటే 126లో 43 మంది congress కోటేస్తున్నారు. ఇక పోతే brs, సో brs వచ్చేసి 46% మంది, ఇక్కడ brs 46% మంది, అంటే 58 టోటల్గా 126లో 58 మంది brs కోటేస్తాం, కేసీఆర్ కోటేస్తాం, ఖచ్చితంగా కేసీఆరే రావాలి, ఈ ఒక్కసారి రేవంత్ రెడ్డికి సురుకు పెట్టాలి అని చెప్పేటోళ్ళు 58 మంది ఉన్నారు అక్కడ. సో ఇది 58 మంది. నెక్స్ట్ అదర్స్ అంటే ఈ ముగ్గురికి ఓటయ్యాము అని అనేటోళ్ళు ఏంటంటే 2.4% మంది ఉన్నారు. అంటే ముగ్గురే ముగ్గురు చెప్పారు. 126లో ముగ్గురు, ప్రతి 126 మందికి ముగ్గురు ఎవరికి ఓటేయమని చెప్తా ఉన్నారు. సో ఇది survey మిత్రులారా. ఇవి మూడు రకాలుగా చేసినాం మనం survey. హిందూ ఓటర్లలో కూడా ఇప్పుడు ఈ యొక్క యాదవ్స్ అండ్ బీసీ కమ్యూనిటీకి సంబంధించిన దాంట్లో కూడా brs ముందు వరుసలో ఉన్నది, రెండో దాంట్లో 34.1%తో congress ఉన్నది, మూడో దాంట్లో 17.5% bjp ఉన్నది, 4 అదర్స్. సో ఇవి మూడు రకాలుగా చేసాం. సో మొత్తం టోటల్గా మరి మనం ఒకసారి టోటల్గా చూడాలి మిత్రులారా. సో టోటల్గా మనం చేసిన survey ఏంటంటే ఈ మూడింటిని మనం యావరేజ్ తీయాలి. సో ఈ మూడింటిని కనుక తీస్తే ఏంటంటే మనకు టోటల్గా మనం చేసింది ఏంటంటే 5561 మందిని టోటల్ శాంపిల్స్ మనం కలెక్ట్ చేసినాం టోటల్. ఇందులో ముస్లిం ఓటర్లు ఉన్నారు, హిందూ ఓటర్లు ఉన్నారు, బీసీ కమ్యూనిటీ అండ్ యాదవ్ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు, అంటే బీసీలనే ఉంటారు వాళ్ళు కూడా. సో ఈ 5561 మందిని మనం చేస్తే భారతీయ జనతా పార్టీ bjpకి వచ్చేసి 799 మంది ఓట్లేసిర్రు. అంటే పర్సంటేజ్ వైజ్గా చూసుకుంటే 14.4% మంది bjpకి ఓటేస్తాం, bjp గెలుస్తుంది, bjp గెలవాలి అని చెప్పిన వాళ్ళ, మోడీ గెలవాలని చెప్పిన వాళ్ళది 14.4% మంది. అలాగే congress కి వచ్చేసి 1825 మంది congress కు ఓటేస్తామన్నారు. 32.8% మంది congress వైపు మొగ్గు చూపారు. ఈ 5561 మందిలో 1825 మంది congress అన్నారు. అలాగే brs వచ్చేసి నెక్స్ట్ 2716 మంది brs కు గెలుతుందని చెప్పేసి అన్నారు. దీన్ని పర్సంటేజ్ వైజ్ తీసుకుంటే 48.8%, 48.8% మంది brs ఏ గెలుస్తుంది, brs ఏ గెలవాలి, కేసీఆర్ గెలవాలి, కేటీఆర్ గెలవాలి, హరీష్ రావు గెలవాలి, మాగంటి గోపీనాథ్ భార్య గెలవాలి అని చెప్పేసి చెప్పిన వాళ్ళ సంఖ్య 2716 మంది, అంటే 48.8%. ఇక అదర్స్కు వచ్చేసి ఇందులో అదర్స్కు ఇది 4% అదర్స్కి వచ్చింది మిత్రులారా. సో అంటే ఈ 221 మంది కూడా అదర్సు 5561లో 221 మంది ఈ మూడు పార్టీలకు కాకుండా వేరే ఓటేస్తాం, ఇండిపెండెన్స్కో లేకపోతే నోటాకో ఓటేస్తామని చెప్పే వాళ్ళ సంఖ్య ఇది 4% ఉన్నది. సో మొత్తానికైతే ఫైనల్ రిజల్ట్స్ కనుక మనం చూసినట్లయితే ఇక్కడ brs అనేది 48.8%, అంటే మనం అనుకున్నాం క్లియర్గా మిత్రులారా. సో 35% ఫస్ట్ అనుకున్నాం, 35 నుంచి వెళ్ళి 40% మధ్యలో ఈ యొక్క congress ఉంటుంది. నెక్స్ట్ 40 నుండి 50% మధ్యలో brs ఉంటుందని మనం స్టార్టింగ్ అనుకున్నాం. సో ఇప్పుడు క్లియర్గా ఫైనల్ రిజల్ట్స్ వచ్చేసినాయి. సో final survey రిజల్ట్ ఇది. final survey రిజల్ట్స్లో కూడా 48.8% brs గెలిచే అవకాశం ఉన్నది. congress గెలిచే అవకాశం 32.8% ఉన్నది. bjp గెలిచే శాతం 14.4 మంది మాత్రమే bjp గెలవాలనుకుంటున్నారు. అదర్స్ వచ్చేసి 4% వచ్చింది. అంటే మొత్తానికైతే ఏది ఏమైనా జూబ్లీహిల్స్లో brs గెలిచే అవకాశాలు చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి. చాలా సర్వేలు కూడా brs గెలుస్తుందనే చెప్తున్నారు. అదే మనం రాజకీయాలకు అతీతంగా చెప్పుకోవాలి. నేను గతంలో క్లియర్గా చెప్పిన, అబద్ధం ఆడాల్సిన అవసరం లేదు. ఈ లేని పార్టీని హైడ్రాలిక్ యంత్రాలు పెట్టి మనం లేపాల్సిన అవసరం లేదు. వాస్తవానికి నా మనసులో ఏముంటుందంటే భారతీయ జనతా పార్టీ గెలవాలి 100కు 100%, నరేంద్ర మోడీ గెలవాలని ఉంటుంది. నరేంద్ర మోడీ అంటే దేవుని లెక్కనే ఫీల్ అవుతా నేను. నరేంద్ర మోడీ అంటే మన గుండెలో, అంటే మన ఒంట్లో రోమాట్లు లేస్తాయి మిత్రులారా. అటువంటిది జూబ్లీహిల్స్లో మాత్రము మన పరిస్థితి అంటే థర్డ్ ప్లేస్కు మనం పోయే అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి. సో చాలామంది ఏంటంటే అక్కడ డిపాజిట్ రావడం చాలా కష్టం అంటున్నారు bjp. అలాగే చాలామంది ఏంటంటే బిగ్ ఫైట్ ఉంటుంది, టఫ్ ఫైట్ ఉంటుంది అనుకున్నారు. ఇక్కడ టఫ్ ఫైట్ అయితే కనబడతలేదు. ఎందుకంటే 48.8% brs, 32.8 అంటే గతంలో కూడా మాగంటి గోపీనాథ్ స్థానమే. సో ఆమె అతని భార్యకే మళ్ళీ పట్టం కట్టే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనబడుతుంది. అది brs సీటే, brs కి వచ్చే అవకాశం కనబడుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ సర్వేలో చాలామంది చెప్తున్నది ఏంటంటే చాలామంది రేవంత్ రెడ్డి పాలన సరిగా లేదు, అక్కడ హైడ్రా ఎఫెక్ట్ బాగున్నది మిత్రులారా, ఒట్టిగానే వస్తాను ఇల్లు కూల కొడతానని చెప్పేసి అంటాను. ముస్లిమ్స్ కూడా చాలామంది ఇల్లు కూలగొట్టుడు ఒక ఫ్యాషన్ అయిపోయింది, కేవలం కమిషన్ల కోసమే ఇల్లు కూలగొడతానని చెప్పేసి మాట్లాడతారు. హైడ్రా సరిగ్గా పనిచేస్తే చాలామంది రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలే, మంత్రులే ఎందుకు ఇల్లు కూలగొట్టలేదు, మాజీ మంత్రులే ఇల్లు ఎందుకు కూలగొట్టలేదు, మా ఎందుకు కూలగొడతారు, కాబట్టి ఇలా పాలన కరెక్ట్ లేదంటున్నారు. అలాగే పథకాలు సరిగ్గా అందుతలేవు, వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలు సరిగ్గా అందుతలేవు అని చెప్పి రేవంత్ రెడ్డి గురించి చెప్తారు. కేసీఆర్ ఉంటేనే నయం, కేసీఆర్ని అనవసరంగా తప్పుగా అనుకొని ఈ యొక్క రేవంత్ రెడ్డి కోటేసినామని చెప్పేసి కొంతమంది చెప్తా ఉన్నారు. అంటే కేసీఆర్కి ఆ విధంగా చెప్తా ఉన్నారు. ఇక పోతే Bharatiya Janata party candidate correct లేడని చెప్పేసి మరికొంతమంది చెప్పడం జరిగింది.
సో ఈ విధంగా అంటే భారతీయ జనతా పార్టీకి brs, congress ఈ ముగ్గురిట్లలో ఇక్కడ వచ్చేసి brs గెలిచే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. ఇది final survey వివరాలు మిత్రులారా, అంటే మనం చేసిన final survey. నెక్స్ట్ మనం ఎగ్జిట్ పోల్స్ ఇస్తాం. నెక్స్ట్ ఏంటంటే ఈ యొక్క ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎగ్జిట్ పోల్స్ ఇస్తాం ఖచ్చితంగా. అంటే ఎవరు గెలుస్తారు ఏది అనేది ఎగ్జిట్ పోల్స్ ఖచ్చితంగా ఇస్తాం. ఎవరికి ఎన్ని ఓట్లు పడతాయి, ఎంత పర్సెంటేజ్ పడతాయి అనేది ఎగ్జిట్ పోల్స్ మనం అందరికంటే ముందు కూడా మనం ఎగ్జిట్ పోల్స్ ఇచ్చేందుకు మన టీంని అయితే రెడీ చేసుకున్నాం మిత్రులారా. ఎవరు ఏమనుకున్నా ఈ survey అనేది చాలా పారదర్శకంగా, ట్రాన్స్పరెంట్గా, ఎవరికి లొంగకుండా, ఎవరికి అమ్ముడు పోకుండా, ఎవరిని దాగకుండా, ఏం దాగకుండా, ఎవరిని దాగకుండా చేసిన survey. సో ఈ యొక్క survey పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి. మన ఛానల్ను లైక్ చేయండి, మన ఈ వీడియోను లైక్ చేయండి. అలాగే మీ యొక్క అభిప్రాయాన్ని, అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. మరి మీరు అక్కడ ఎవరు గెలుస్తారనుకుంటున్నారో కూడా కామెంట్ బాక్స్లో రాయండి. ఎంత ఓట్ల తేడాతో గెలుస్తారనుకుంటున్నారో కూడా మీరు కామెంట్ బాక్స్లో రాయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.